హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా పురాతనమైన టెంపుల్ అండి ఈ టెంపుల్. చాలా అద్భుతమైన టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరికి వెళ్తే మనకి కోరుకున్న కోరికలు కూడా అన్నీ నెరవేరుతూ ఉన్నాయంటండి. ఇక్కడ పాములు కూడా కనిపిస్తాయంట అప్పుడప్పుడు. చాలామందికి కనిపించినాయి అండి. మేము వెళ్ళినప్పుడు కూడా కొంతమందికి కనిపించినాయి. మేము కొంచెం ముందుకెళ్ళంలోనే వచ్చింది ఆ పాము, మాకైతే కనిపించలేదు. చాలా అద్భుతమైన టెంపుల్ ఈ టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇక్కడ వినాయకుడి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. దీని యొక్క స్టోరీ అడిగామండి పంతులు గారిని. ఇక్కడ తిరుగుడు మల్లం అని అంటారంట ఈ టెంపుల్ని. ఈ వాటర్ అనేవి తిరిగి తిరిగి పొలాల్లోకి వెళ్ళి తిరిగి మళ్ళీ అక్కడికే వస్తాయంట. అందుకని చెప్పి ఇది తిరుగుడు మల్లం అని పేరు వచ్చిందంట. ఇక్కడ ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాక్షసుల్ని చంపి ఇక్కడ కూర్చొని తపస్సు చేశాడంటండి. తపస్సు చేసినప్పుడు స్వామివారి మీద పుట్ట వెలిసేసి వెదురు బొంగులు వచ్చినాయి అంట. అటువైపుగా రాజుగారు వెళ్తా పల్లకి కోసం ఆ వెదురు బొంగుల్ని కొట్టిస్తే స్వామివారి యొక్క చేతులు ఇరిగిపోయినాయి అంటండి. అప్పుడు ఆ రాజుగారికి కళ్ళు పోయినాయి అంట. రాత్రిపూట మళ్ళా స్వామివారి కల్లో కనిపించి ఆ రాజుగారికి, నువ్వు నాకు అక్కడ నేనున్నాను పుట్టలో, నేను వెలుసున్నాను, నాకు గుడి కట్టించు, గుడి కట్టిస్తే నీకు కళ్ళు వస్తాయని చెప్పాడంట అండి. అప్పుడు ఆ రాజుగారు వచ్చి ఆ స్వామివారికి గుడి కట్టించారంట. అప్పుడు పోయిన కళ్ళు కూడా తిరిగి వచ్చాయంటండి.
అసలు విగ్రహం అదండి. ఆ గుళ్ళో టెంపుల్లో స్వామివారికి చేతులు లేకుండా కూడా చిన్న విగ్రహం ఉంటుంది. అది మనం పక్కగుండా చూడాలండి. అసలు విగ్రహం అదేనండి. చాలా పెద్ద విగ్రహం, వీళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహం అండి. చాలా విశేషంగా పూజలు జరుగుతాయి ప్రతి మంగళవారం ఆదివారం కూడాను. ప్రతి మంగళవారం ఆదివారం అన్నదానం ఉంటుంది అక్కడ. చాలా విశేషంగా అన్నదానం జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ పాల్గొంటూ ఉంటారు అక్కడ. చాలా అద్భుతమైన టెంపుల్ అండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏమంటంటే ఈ టెంపుల్ పూర్వకాలంలో కదిలిద్దంట ముందుకి. ఇక్కడ రథాలు ఉన్నాయి, గుర్రము రథము. ఆ గుర్రాలు అనేవి ఈ టెంపుల్ని లాగుతాయంట వెనకటి కాలంలో. అది ముందుకు జరుగుతూ ఉంటుందంట. అందుకని ఆ
గుర్రానికి కాళ్ళు సరిగ్గా ఉండవండి. ఇక్కడ విచిత్రమైన గుర్రాలు కూడా ఉన్నాయి. శిల్పాలు, శిలా నైపుణ్యాలు చాలా అద్భుతంగా ఉందండి ఈ టెంపుల్. చాలా చూడదగ్గ టెంపుల్. రమణీయంగా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం కూడాను. చాలా అద్భుతంగా ఉందండి. మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక్కడ అభిషేకం చేయించుకోవాలంటే టికెట్స్ కూడా తొందరగా దొరకవంటండి. అంతమంది జనం వస్తారు. చూడండి అసలు ఆ కళా నైపుణ్యం, గుర్రాలు, యానిమల్స్ ఎలా చెక్కారు అసలు ఈ టెంపుల్కి. అద్భుతమైన టెంపుల్ అండి, విశేషంగా ఉంది. మేము వెళ్ళినప్పుడు జనం ఎవ్వరూ లేరు. బయట గుడి ముందల కోనేరు మండపము ఉంది. చాలా అద్భుతంగా ఉంది. Thank you friends.